హలో అండి, బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మీడియం సైజ్ అండి, బక్క ఉంటారు వాళ్ళు కొంచెము. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ చూసుకోవాలండి. ఇలా కింద బ్యాక్ టక్ నుండి పైన షోల్డర్ పైన కుట్టు వరకు ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇంకా హాఫ్ ఇంచ్ ఏమో కుట్లలోకి తీసుకోవాలి షోల్డర్ పైన. ఇలా సైడ్ రెండు కుట్లు ఒక దగ్గర పెట్టేసి నడుం లూజ్ అనేది తీసుకోవాలండి. ఇలా మార్క్ చేసేయాలి. అలా మార్క్ చేసిన తర్వాత అక్కడ నడుం దగ్గర పట్టేసుకుంటే మనకి నెక్ హైట్ వచ్చేస్తుందండి. ఇలా ఖర్చులతోని ఇలా మార్క్ చేసేసుకోవాలి. మార్క్ చేసిన తర్వాత టేప్ తీసుకొని ఇక్కడ కింద ఇంకా కొంచెం 1 ఇంచు బ్యాక్ టక్స్కి ఇంకా 2.5 2 ఇంచెస్ అయినా సరే అండి సైడ్ ఖర్చులకు తీసుకోవాలి. కింద ఎంత వచ్చిందో పైన కూడా అంతే తీసుకోవాలండి. అంతే తీసుకొని మార్కింగ్ చేసుకోవాలి. కింద బ్లౌజు హైట్ ఎంత వచ్చిందో ఇంకా లాస్ట్లో కూడా హైట్ అనేది చెక్ చేసేసుకొని మార్క్ చేసేసుకుంటే మనకి ఒక డబ్బా షేప్లో వచ్చేస్తుంది ఈ మార్కింగ్స్. ఇలా ఒక స్కేల్తోనే అనేది ఇలా డ్రా చేసేసుకోవాలి. ఇలా ఈ ఖర్చుల కాడికి మనం మార్క్ చేసుకున్నాం కదా, ఈ ఖర్చులది కూడా ఇలా మార్క్ చేసేసుకుంటే అయిపోతుందండి. ఇప్పుడు నెక్ ఇంకా షోల్డరు మార్కింగ్ అయితే చూసేద్దాం. ఇప్పుడు పైన నేను గీసాను కదా, అది ఖర్చులోకండి, షోల్డర్ పైన కుట్లకి. ఇలా బ్యాక్ సైడ్లో చంక రౌండ్ అనేది ఇలా తీసుకోవాలండి. ఫస్ట్ కుట్టు వరకు ఎంత వస్తే అంత 7 ఇంచెస్ వచ్చిందండి. ఇప్పుడు వీళ్ళకి నెక్ అనేది నెక్ మార్క్ చేసుకున్న తర్వాత వాళ్ళ బ్లౌజ్కి ఎంత షోల్డర్ ఉందో అంత మార్క్ చేసేసుకొని సైడ్ ఖర్చులోకి హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి ఎక్స్ట్రా. ఇప్పుడు పైన ఎంత వచ్చిందో కింద కూడా అంత మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా వస్తుందండి బ్లౌజ్ ఫినిషింగ్ అయ్యేసరికి. ఇలా ఇప్పుడు నెక్ ఇంకా షోల్డర్ ఎంత వచ్చిందో అంతే మార్క్ చేసేసుకోవాలి. అంత మార్క్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ బ్యాక్ సైడ్లో ఇలా కింద కుట్టు నుండి పైన చంక దగ్గర కుట్టు వరకు ఇలా పెట్టి కొలిచేసుకొని ఒక మార్కింగ్, ఇంకా ఖర్చులోకి హాఫ్ ఇంచు, ఆ పైన మిగిలిందంతా మనకి చంక రౌండ్ వచ్చేస్తుంది. ఇలా మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉందండి మన షోల్డర్ ఇంకా నెక్ కన్నా హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నారు. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక టేప్ తీసుకొని ఇక 3 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలండి చంక రౌండ్లో. ఇలా రౌండ్ స్కేల్ తీసేసుకొని, ఈ స్కేల్ అయితే బాగా యూజ్ అవుతుంది అండి టైలరింగ్ చేసే వాళ్ళకి. ఇలా మార్కింగ్ చేసుకొని నెక్ ఒకసారి పైన ఎంత పెట్టుకున్నాం దానికన్నా హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టేసుకోవాలి కింద వచ్చేసి. పెట్టేసుకున్న తర్వాత ఇలా ఒక స్కేల్తోని డ్రా చేసేసుకోవాలి లైన్ అనేది. డ్రా చేసుకున్న లైన్లోనే మనము నెక్ అనేది రౌండ్ తీసుకోవాలండి. నెక్ అనేది రౌండ్గా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ హుక్ దగ్గర నుండి చంక కింద కుట్టు వరకు ఇక్కడ మార్కింగ్ చేసేసుకుంటే మనకి వాళ్ళ చెస్ట్ ఎంత ఉందో అంత యాజ్ టీజ్గా వచ్చేస్తుందండి మనకి. ఇలా మార్క్ చేసేసుకొని చంక రౌండ్ అనేది ఒకసారి కొలిచేసుకుంటున్నాను. చంక రౌండ్ ఇంకా చెస్ట్ మ్యాచింగ్ అయితే ఫుట్టింగ్ బాగుంటుందండి. చూడండి కరెక్ట్ 7 ఇంచెస్ వచ్చింది, 7 ఇంచెస్ వచ్చింది. ఇప్పుడైతే ఇంకా కట్ చేసేసుకుందామండి. ఇప్పుడు నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇంకా ఇలా కట్ చేసేసుకొని నీట్గా మనం ఏవైతే మార్కింగ్స్ పెట్టుకున్నామో మార్కింగ్స్ పైన కట్ చేయాలండి. మార్కింగ్ అవతలకి మార్కింగ్ ఇవతలకి అన్నాక మనకు కొంచెం తేడా వచ్చేస్తుంది కదా, అందుకని మార్కింగ్ పైన కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళాలి జాగ్రత్తగా. కట్ చేసేసుకుంటే ఇంకా ఇక్కడ ఒక టక్కి చేసుకోవాలండి చంక దగ్గర. మనం చెస్ట్ కొలుచుకున్నాం కదా అక్కడ. బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిందండి. నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఇప్పుడు వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. బ్లౌజ్ ఇలా క్రాస్లో పెట్టేసుకోవాలి. ఓపెన్స్ మన సైడ్ ఉండాలండి ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి. బ్యాక్ పార్ట్ ఏమో క్లోజ్ చేసింది మన సైడ్ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్కి ఏమో ఓపెన్స్ మన సైడ్ ఉంటాయి. ఇప్పుడు యాజ్ is ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో డ్రాయింగ్ మనకు అలా వచ్చేసేయాలండి. ఇలా పెట్టేసుకొని ఒక స్కేల్ తీసుకొని ఇలా నీట్గా ఎంత ఉందో అంతకి కరెక్ట్గా అయితే మార్కింగ్ అయితే మనం చేసేసుకోవాలి. ఇలా నెక్ కూడా సేమ్ స్కేల్తో ఇలా మొత్తం డ్రా చేసేసుకుంటే మనకి ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు ఏం లేకుండా కరెక్ట్ మెజర్మెంట్స్ అయితే మనకు వచ్చేస్తాయండి. ఇలా చంక రౌండ్ దగ్గర కూడా జాగ్రత్తగా లైనింగ్ పైన ఇలా చేయబెట్టేసుకుంటూ డ్రా చేసేసుకోవాలి. ఈ ఫ్రంట్ కెమెరా పెట్టినందుకు కొంచెం రైట్ హ్యాండ్ లెఫ్ట్ లాగా, లెఫ్ట్ రైట్ లాగా అనిపిస్తుందండి. నేను మార్కింగ్ చేస్తున్నాను కదా చెయ్యి, అది రైట్ హ్యాండ్. ఇలా మనం ఖర్చులోకి ఎంత తీసుకున్నామో అంత కూడా మార్కింగ్ చేసేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది మనకి. ఇలా పెట్టేసుకొని మార్కింగ్స్ అయితే పెట్టేసుకోవాలండి. ఇలా చేసేసుకుంటే మనకి ఫ్రంట్లో కూడా తెలిసిపోతుంది కదా ఎక్కడి వరకు మార్కింగ్స్ ఉన్నాయి అనేది. ఇక్కడ చంక కింద ఒక హాఫ్ ఇంచ్ అంతా రౌండ్ తీసేసుకుంటున్నాను. ఇలా రౌండ్ తీసేసుకుంటే మనకి చంకల ముడతలు అనేవి రాకుండా నీట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి బ్లౌజు హుక్స్ పట్టి కాజా పట్టి సైడ్ 3.5 ఇంచ్ మార్క్ చేసి అందులో పైన 1.5 తీసుకోవాలండి, కింద 2 ఇంచెస్. ఇక్కడ వచ్చేసి 2 ఇంచెస్, పైన హాఫ్ ఇంచు ఇలా తీసుకొని కింద మార్కింగ్స్ ఉన్నాయి కదా 2 2 ఇంచెస్కి, అవి స్కేల్తోనైతే కలిపేసుకోవాలండి. ఇలా ఇలా కలిపేసుకుంటే మనకి షేప్ పట్టికి వచ్చేస్తుంది కదా ఆ మార్కింగ్. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ కొలుచుకోవాలండి. ఇలా బ్లౌజ్ తీసుకొని సాగదీయొద్దండి. పైన షోల్డర్ పైన కుట్టు నుండి కింద ఫ్రంట్ టక్కు ఎక్కడి వరకు ఉందో అలా ఇలా మార్క్ చేసి ఇలా రౌండ్ అనేది గీసేసుకోవాలి. నీట్గా రౌండ్ షేప్లో రావాలండి ఫ్రంట్లో. ఇలా వచ్చేసి ఇలా ఈ మన టక్కు దగ్గర 1 1 ఇంచ్ తీసుకుంటాం కదా సైడ్లకి, అది మాత్రం స్ట్రైట్గా ఉండాలి. మిగతాదంతా ఇలా క్రాస్ తీసేసుకుంటే నీట్గా వస్తుందండి మనకు ఫిట్టింగ్ అనేది. ఇప్పుడు నెక్ కొలుచుకుందామండి, నెక్ ఎంత ఉందని. బ్లౌజ్ ఇలా యాస్టీజ్ ఇలా పెట్టేసుకొని ఈ ఫస్ట్ హుక్ వరకు సాగదీయకుండా ఇట్లా మంచిగా నీట్గా పెట్టేసుకొని కొలుచుకోవాలండి. మనకి నెక్ ఎంత ఉందో తెలుస్తుంది ఫ్రంట్ నెక్. ఇలా పెట్టేసుకొని బ్లౌజ్కి ఎంత ఉందో అంత 6 ఇంచెస్ అండి. నేను పైనుండి కొలిచినానండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. పైనుండి కొలిచిన మనం తీసుకోవడం మాత్రము మెజర్మెంట్ బ్లౌజ్కి షోల్డర్ పైన కుట్టు నుండి తీసుకుంటాము, ఇక్కడ మనం క్లాత్ పైన మార్కింగ్ చేసేది మాత్రం షోల్డర్ పైన కుట్టు కాకుండా పైన మార్కింగ్ ఉందో బ్లౌజ్ మార్కింగ్ది అక్కడ నుండి అయితే కొలుచుకోవాలి నెక్. అలాంటప్పుడు మనకి ఎక్కువ తక్కువ రాకుండా సమానంగా వస్తుంది నెక్. కొందరు కంప్లైంట్స్ ఇస్తారండి నెక్ ఎక్కువైంది ముందర అని, అలాంటి కంప్లైంట్స్ ఏం రావు ఇలా కట్ చేస్తే. ఇలా చంక రౌండ్ ఇదంతా కూడా నీట్గా ఇలా కట్ చేసేసేయాలండి. సైడ్స్లో కూడా ఇలా నీట్గా చేసేస్తే ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయిందండి చూడండి. ఇప్పుడు వచ్చేసి క్రాస్ పట్టి అండి. క్రాస్ పట్టి ఇలా హెచ్చు తగ్గులు తీసేసుకొని మళ్ళీ బ్లౌజు విడ్త్ బ్లౌజు వెడల్పు ఎంత ఉందో తీసుకోవాలి మనం. బ్యాక్ పార్ట్ది వెడల్పు ఎంత ఉందో కొలిచేసుకుంటే దానికన్నా 1 ఇంచు తగ్గించి అయితే పెట్టేసుకోవాలి. నాకు 10.5 వస్తే 9.5 పెట్టాను. ఇక్కడ స్టార్టింగ్లో వచ్చేసి పావుదొక్క 4 ఇంచులు అండి, అంటే 3 మీద 7 గీతలు, మధ్యలో 2.5, ఇక లాస్ట్లో సైడ్ జాయిన్ చేస్తాం కదా అక్కడ సైడ్ 3 ఇంచులు. ఇలా తీసుకుంటే ఏ బ్లౌజ్కైనా ఈ మెజర్మెంట్స్ అనేవి సరిపోతాయండి. ఇలా రౌండ్గా షేప్ అనేది ఇచ్చేసుకుంటే మన చెస్ట్ దగ్గర రౌండ్ ఉంటుంది కాబట్టి ఫిట్టింగ్ అనేది బాగుంటుందండి. ఇలా ఇక్కడ ఒక చిన్న పీస్ కట్ చేసేస్తే మనకి హుక్స్ పట్టి సైడు కాజపట్టి సైడు ఏవి అనేది అర్థమవుతుంది. ఇప్పుడు హ్యాండ్స్ అనేవి కట్ చేసేసుకోవాలి. నేను హ్యాండ్స్ లాస్ట్లో తీస్తున్నాను, ఎందుకంటే వీళ్ళు బక్కగా ఉన్నారు కదా, మనకి క్లాత్ అనేది కరెక్ట్గా సరిపోతుంది లైనింగ్. ఇప్పుడు హ్యాండ్స్ బుగ్గ హ్యాండ్స్ పెట్టమన్నారండి, అందుకని చెప్పి నేను హ్యాండ్స్కి మామూలుగా ఇలా తీసుకుంటాము 4 ఫోల్డింగ్స్ పైన.
ఇప్పుడు వచ్చేసి బుగ్గ హ్యాండ్ పెట్టి దానికి కింద ఇట్లా పట్టిలాగా పెట్టమన్నారండి. సేమ్ ఈ హ్యాండ్ లాగా కనిపిస్తుంది కదా వీడియోలో, ఇలా పెట్టమన్నారు కాబట్టి నేను లైనింగ్ని మళ్ళీ వేరేలాగా ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. సరిపోతుందండి, ఎక్కువనే మిగిలింది క్లాత్ అనేది. ఇప్పుడు కొలుచుకోవాలండి. వాళ్ళ హ్యాండ్స్ అనేవి 5 ఖర్చులతోని 5.5 ఉందండి. కుట్టేసరికి 4.5 వచ్చేస్తుంది. 5.5 పెట్టేసుకోవాలండి. ఇలా 5 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. మనం హ్యాండ్కి కుచ్చు పెడతాం కదా, అదొక 5 ఇంచెస్, 5 ఇంచెస్ ఇలా ఒక 5 ఇంచెస్ అయితే సరిపోతుందండి. బక్క ఉంటారు కదా, కొంచెం పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటే కుచ్చు అనేది చేయికి నిండుగా బాగుంటుంది. ఇలా పెట్టేయమన్నారు వీళ్ళు, అందుకని చెప్పి నేను ఖర్చులతోని చూడండి కొలిచి మరీ చూపిస్తున్నాను. 5.5 వచ్చిందండి ఖర్చులతో సహా. ఇక్కడ 5 తీసుకున్నాను. ఇప్పుడు ఇలా లైన్ డ్రా చేసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మామూలుగా మనం హ్యాండ్ ఎలా డ్రాయింగ్ చేస్తామో అలా హ్యాండ్ అయితే డ్రా చేసేసుకుంటే అయిపోతుందండి. ఇలా డౌన్ వచ్చేసి అందులో హాఫ్ తీసుకోవాలి, ఎందుకంటే షార్ట్ హ్యాండ్స్ కదా, ఫుల్ హ్యాండ్స్ కాదు. ఇలా డ్రాయింగ్ చేసేసుకొని మన షోల్డర్ పైన ఒక 2 ఇంచెస్, ఇంకా చంక రౌండ్ వచ్చేసి 7 ఇంచెస్ ఉంది కదా వీళ్ళకి, 7 ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసేసి మళ్ళీ ఖర్చులోకి వీటిని ఇంకా కలిపేసేయాలండి నీట్గా. ఇలా మన హ్యాండ్ ఇలా డ్రా చేసేస్తే పైనుండి కొంచెం ఇలా హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను నేను లైనింగ్. ఇలా తీసేసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇలా చేసేసుకుంటే మనకి బుట్ట సూపర్గా వస్తుందండి. ఇలా ఇంతే అండి. ఇంకా ఇక్కడ కింద అయితే ఓపెన్ చేసేసుకోవాలి. 2 హ్యాండ్స్ ఉన్నాయి కదా ఇలా ఫోల్డింగ్ పైన, ఇలా కింద ఓపెన్ చేసేసుకుంటే మనకి 2 హ్యాండ్స్ అయితే వచ్చేస్తుంది బుగ్గతోని. పైన టక్ ఇచ్చేసుకున్నానండి. ఇక్కడ బుగ్గ దగ్గర టక్, ఇలా టక్స్ ఇచ్చేసుకుంటే బుగ్గ పెట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుందండి. ఇలా పెట్టేసుకుంటే బ్లౌజ్ కటింగ్ అనేది ఇంకా కంప్లీట్ అయిందండి. నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. వచ్చేసి మనం కింద పట్టి ఎంత ఉందో చూసుకొని దానికన్నా కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలండి ఖర్చుల్లోకి. 3 ఇంచెస్ అయితే సరిపోతుందండి ఖర్చులతో సహా. 3 ఇంచెస్ అయితే సరిపోతుంది కాబట్టి మనము ఇలా హెచ్చు తగ్గు లేకుండా స్ట్రైట్ గీసేసుకొని మనం ఈక్వల్గా చేసుకున్న తర్వాత మనకి పట్టికి ఎంత కావాలో అంత తీసేసుకోవాలండి. ఇలా 3 ఇంచెస్ కాబట్టి 3 ఇంచెస్. మళ్ళీ ఇక్కడ కూడా డ్రా చేసుకుంటే మనకి ఒక స్కేల్తోని ఇలా చేసేసుకుంటే ఇలా హ్యాండ్కి ఎంత సరిపోతుందో అంత వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చి వాళ్ళ బ్లౌజ్కి ఎంత ఉందో చూసేసుకుంటే మనకి ఎంత పొడవు కావాలో అర్థమవుతుంది. ఫోల్డింగ్ పైన ఉంది కాబట్టి మొత్తం వచ్చేసి ఒక 14 అండి. ఇలా చేసేసుకొని కట్ చేసేసుకోవాలండి పట్టీ అయితే. ఇలా కట్ చేసేసుకుంటే ఇంకా మనకి కింద పట్టీ అయితే వచ్చేస్తుందండి. అంతే అండి, బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా మొత్తము నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నచ్చితే.